హాయ్ అండి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. సో మా ఇంటి దీపావళి ఈరోజు ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. వీడియో అనేది తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఏంటి ముఖానికి రాసుకున్నాను అనుకుంటున్నారా? పెరుగండి, పెరుగు రాసుకున్నాను ముఖానికి. పెరుగును కమలకాయ జ్యూస్ ఉంటుంది కదండి, ఆ జ్యూస్లో పెరుగు కలిపేసి ముఖానికి రాసుకున్నాను. అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది కదా, సో అందుకని రాసుకున్నాను అనమాట. సో మరి పండగ కదండి, దీపావళి కదా, మరి సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసుకుంటాము కదా. సో అందుకనే నేను గారెలు, అలాగే తర్వాత ఏమో పెరుగు గారి, తర్వాత వచ్చేసరికి ఇంకేం చేస్తున్నాను, కొంచెం స్వీట్ ఒకటి చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మీకు షార్ట్లో చూపిస్తానండి. సో పెరుగు గారి ఏంటంటే మనకి గారి కొంచెం మెత్తగా పెరుగులో బాగా నానాలంటే వేడివేడిగా పెరుగులో వేసేయాలన్నమాట. చాలామంది నీళ్ళలో వేసి వేస్తారు, అలా కాకుండా మనం గారెలు వేడివేడి గారెలు పెరుగులో వేసేసి ఆ తర్వాత తాలింపు వేసుకుంటే పెరుగు గారి చాలా చాలా బాగుంటుందండి, బాగా నానుతుంది. దాన్ని అలా ఒక గంట సేపు వదిలేస్తే ఆ తర్వాత తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ప్రసాదం బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అమ్మవారికి ప్రసాదం బూరెలన్నా మామూలుగా పూర్ణం బూరెలన్నా చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఇక్కడ ప్రసాదం బూరెలు అయితే త్వరగా అయిపోతుందని చెప్పేసి ఇంకా ఉప్మా రవ్వతో ప్రసాదం లాగా ప్రిపేర్ చేసి ఆ తర్వాత బూరెలు వేస్తున్నాను. బూరెలు చాలా కష్టం అండి బాబు. సో నాకు బూరెలు వేయాలంటే చాలా ఇబ్బంది, సరిగ్గా రావండి నాకు. ఆయిల్ పీల్ చేయడం అలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. అయినా కూడా రిస్క్ చేస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి బాగా రాదు. సో అమ్మవారిని తలుచుకుని బూరెలు అయితే వేసానండి, చాలా బాగా వచ్చినాయి. సో ఏంటంటే ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మనం ఈ విధంగా బూరెలు వేసేసుకుంటే, బూరెలు వేస్తున్నప్పుడు ఆయిల్ మాత్రం హీట్గా ఉండాలి. అలాగే మనం చేతులు కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే నూనె చేతుల మీద పడే ఇది ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. మొత్తానికైతే నేను బూరెలు అయితే వేస్తున్నానండి. ఈరోజు మరి పండగ కదండి, ఇంట్లో వర్క్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ఇల్లు శుభ్రాలు అన్నీ చేస్తాను. బయట మనకి చిన్న బాల్కనీ ఉందండి, అక్కడ నీట్గా మాపింగ్ పెట్టేసి ఇంకా ముగ్గు అనేది వేసేసుకొని చక్కగా నీట్గా పసుపు కుంకాలు పువ్వులతో డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ప్రసాదాలు సెక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సో అక్కడ క్లీన్ చేసుకుంటాను అనమాట. చూడండి బూరెలు ఎంత బాగా వచ్చినాయో, చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఇందులో కొంచెం నేను ఏమంటారంటే ఇది ఇడ్లీ నూక ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇడ్లీ నూక కలిపాను. కొంచెం ఇడ్లీ నూక కలపడం వల్ల ఏమవుతుందంటే మనకి బూరెలు అనేవి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇవేనండి నేను దివాళీకి చేసిన స్పెషల్స్ ఏవైనా ఉన్నాయంటే ఇవేనండి. ఇవే నేను అమ్మవారికి నైవేద్యం పెడతాను అన్నమాట. సో పదండి, నేను కూడా రెడీ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసుకుందాము. టైం వచ్చేసరికి 6 అయిపోయిందండి. ఇంగోండి నేను ఈ చీర కట్టుకుంటున్నాను. ఈ చీర మా వారు కొన్నారు. సో ఈ జాకెట్ కుట్టించుకోలేదు, ఇది వేరే చీర మీద జాకెట్ మాట అది. సో మ్యాచింగ్ అయిపోయిందని చెప్పేసి వేసుకుంటున్నాను అనమాట. వేసుకున్న తర్వాత లుక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను చూడండి. వావ్, చాలా బాగుంది కదా. బ్లూ అంటేనే సూపర్గా ఉంటుంది. సో శారీ అయితే చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్, నాకు కూడా కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నా పూజ అయితే ఇదిగోండి ఈ విధంగా చేసుకుంటున్నాను. తండ్రి అంతా మంచి జరగాలి తండ్రి, అందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఆ అమ్మవారు ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. మీరు అనుకునేవన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా బయట అన్నీ కూడా దీపాలన్నీ పెట్టేసుకోవాలి. ఇదిగోండి మా పూజ గది చూపిస్తుందని చూడండి. ఈ విధంగా సింపుల్గా దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. బయట కూడా దీపాలు పెడదాము పదండి. సో బయట అయితే ఫుల్గా గాలి అయితే వచ్చేస్తుంది, అలాగే చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. గాలి అయితే విపరీతంగా వచ్చేస్తుందండి. ఈ దీపాలు వెలిగించడానికి చాలా ఇబ్బంది పడిపోయాము మేము. ఆ దీపాలు కొండ ఎక్కడము, మళ్ళీ మేము వెలిగించడము, అలాగా మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ మాకు దివ్విట్లు ఉంటాయండి, మేము ఇలాగ చేస్తాం అన్నమాట. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు, మాకు ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ విధంగా దీపావళి అయితే జరుపుకుంటున్నాం అన్నమాట. సో దివ్విట్లు కొట్టిన తర్వాత స్వీట్ తినేసి దీపావళి సామాన్లు కాల్చుకుంటాం. ఇక మేము దివ్విట్లు కొట్టిన తర్వాత ఇంకా స్వీట్ తినేసిన తర్వాత దీపావళి సామాన్లు కాల్చుకుంటామండి, కిందకి వెళ్తాము. సో మా వారైతే కొన్ని స్వీట్స్ అయితే తెచ్చారు, నేను కొన్ని స్వీట్స్ అయితే చేశాను కదా, అవన్నీ కూడా కొంచెం కొంచెం తిని ఆ తర్వాత ఇంకా పిల్లల గోల గోల పెట్టేస్తున్నారు. అమ్మ పదమ్మ అందరూ కాల్ చేస్తున్నారు, మనం కూడా కాల్ చేద్దాం, పిల్లలు గోల గోల పెట్టేస్తున్నారు. ఇంకా లాభం లేదని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా దీపావళి సామాన్లు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాము. పిల్లలు ఏమైతే కాల్చుకుంటారో అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నారన్నమాట. ఇక నాగల చవితికి కొన్ని సామాన్లు అయితే పెట్టుకున్నాం అన్నమాట, దీపావళి సామాన్లు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి. ఇంకోండి ఇక్కడ దీపావళి ఏమైతే పిల్లలు కాల్చుకుంటున్నారో ఆల్రెడీ కొన్ని తీసుకెళ్లారు, ఇవి నేను కొన్ని అయితే తీసుకువెళ్తున్నాను అనమాట. పదండి దీపావళి జరుపుకుందాం.
అమ్మో నాకు బాంబులు అంటే భయం అండు, అందుకని చిన్న చిన్నవి కాలుస్తున్నాను. భూచక్రాలు, చుంచుబుడ్లు ఇలాంటివి కాలుస్తాను కానీ బాంబులు అయితే నేను వేయలేనమ్మో, నాకు అసలే చాలా భయము. ఈ విధంగా చిన్న చిన్నవి కాలుస్తుంది అనమాట ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో దివాళీ పండుగ, మీ ఇంట్లో దీపావళి పండుగ ఏ విధంగా జరుపుకున్నారు? మీరు బాంబులు, పెద్ద పెద్ద బాంబులు వేస్తారా భయం లేకుండా? నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే చాలా భయం, చూస్తున్నారు కదా అల్లిపోతాను. అసలు నాకు చాలా భయం అండి బాబు, పెద్ద పెద్దవి కాల్చాలంటే చాలా భయము. అందుకని చిన్న చిన్నవి ఇలా కాలుస్తూ ఉన్నానమాట. అందుకని మా వారికి వీడియో తీయండి, మా ఫ్రెండ్స్కి పెట్టాలి అని చెప్పేసి చిన్న చిన్న క్లిప్పులు తీసి ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట. సో I hope ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా happy Diwali. Bye friends, bye.
Super super, నువ్వు నిజంగా కేక. అది.